Hi friends, welcome to Boledu Vishayalu Sujathatho. ఈరోజు మన వీడియోలో నోరూరించే పండుమిర్చి నిమ్మకాయ ఆవ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇది నిలవ పచ్చడి. దీనికి ముందుగా 1/4 కిలో పండుమిర్చిని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని పక్కగా ఉంచుకోవాలి. వీటిలో తడి లేకుండా చూసుకోవాలి. వీటికి సరిపడా 5 లేదా 6 పెద్ద పెద్ద నిమ్మకాయలను అయితే తీసుకోవాలి. వీటిని కూడా కడిగి ముందుగానే తడి లేకుండా చూసుకోవాలి. ఇక 4 వెల్లుల్లి గడ్డలను ఒలిచి రెబ్బలుగా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇక దీనికి సరిపడా కొద్దిగా పచ్చి కరివేపాకు కొంచెం ఎక్కువగానే అవసరం అవుతుంది. ఇక పండుమిర్చి వాడుతున్నాం కాబట్టి దీనికి కారపొడి అవసరం లేదు. కొన్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనము ఈ ఊరగాయని చాలా రోజులు నిలవ ఉండేటట్లుగా పెట్టేయచ్చు. ఇక దీనికి 1/4 కిలో నూనెని తీసుకోవాలి. ఇది నువ్వుల నూనె అయినా ఆవ నూనె అయినా ఏ నూనె అయినా కూడా పర్వాలేదు. దాన్ని ముందుగా బాగా వేడి చేసుకోవాలి. ఆ నూనె వేడెక్కే లోపల మనము ఈ నిమ్మకాయల్ని సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఈ నిమ్మకాయలను నేను చూపిస్తున్న విధంగానే కాకుండా మీకు ఓపిక ఉన్నట్లయితే ఇంకా చిన్న చిన్న సైజులో కూడా తరిగి ఉంచుకోవచ్చు. ఈ విధంగా నిమ్మకాయలన్నీ కూడా తరిగి ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఈ పండు మిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతకన్నా ముందే ఆయిల్ వేడెక్కినట్లయితే ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడెక్కిన ఆయిల్లో ముందుగా పచ్చి కరివేపాకుని యాడ్ చేసుకొని తర్వాత ఒక 2-3 సెకండ్లు అయిన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. మనం మరుగుతున్న నూనెలోనే వేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని వేయాలి. ఎందుకంటే ఈ ఆయిల్ వేడికే ఇవన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. ఇక పూర్తిగా ఈ ఆయిల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మాత్రమే నేను పండు మిర్చిని గ్రైండ్ చేసుకోబోతున్నాను. ముందుగానే మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే కలర్ చేంజ్ అయిపోయి ఒక రకంగా టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ఆయిల్ అంతా చల్లారిన తర్వాత మనం ఎప్పుడైతే ఆయిల్లో యాడ్ చేయాలనుకుంటున్నామో అప్పుడు మాత్రమే గ్రైండ్ చేసుకొని అప్పటికప్పుడే ఈ ఆయిల్లో అంతా కూడా మనము ముందుగా తరిగి ఉంచుకున్న నిమ్మకాయ ముక్కలని, అంటే పూర్తిగా ఆయిల్ చల్లారిపోయింది ఇప్పుడు, దీనిలోనే కచాపచాగా గ్రైండ్ చేసుకున్న పండు మిర్చిని కూడా వేసుకొని దీనికి 4 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రాక్ సాల్ట్ని పొడిగా చేసి కూడా మీరు వాడుకోవచ్చు. ఇక దీనికి 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు మెంతి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఆవాలు మెంతులు సమానంగా ముందుగానే పౌడర్ చేసుకోవాలి. వీటిని దోరగా వేయించాల్సిన పని ఏం లేదు. డైరెక్ట్గా పచ్చిగానే అలాగే పౌడర్ చేసుకొని వాటిని 2 స్పూన్స్గా దీనిలో కలుపుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ వస్తువులన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా చల్లారిపోయింది. వెల్లుల్లి రెబ్బలు కరివేపాకు మాత్రము వేగి ఉన్నాయి. మిగతా అన్నీ కూడా పచ్చి ఇంగ్రీడియంట్సే. చాలా సింపుల్గా టేస్టీగా ఎంతో తొందరగా చేసే ఈ రెసిపీ ఇది ఊరగాయే నిలవ పచ్చడి కాబట్టి 2-3 నెలల పాటు బయటనే నిల్వ ఉంచుకోవచ్చు. మీరు ఇంకా ఎక్కువ మొత్తంలో చేసుకున్నట్లయితే ఇక్కడ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబల్ చేసుకోండి. ఎక్కువ మొత్తంలో చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ ఊరగాయని పెట్టిన కేవలం 3 రోజుల్లోనే ఇది బాగా ఊరిపోతుంది. ఊరిపోయిన తర్వాత మనము రైస్లో కానీ చపాతీస్కి ఎలాంటి టిఫిన్స్కైనా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను సెకండ్ డే చూపిస్తున్నాను. ఇప్పుడే కూడా దీన్ని తినడానికి వాడుకోవచ్చు. కాకపోతే నిమ్మకాయ మాత్రము పచ్చిగా అలాగే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా రైస్లకు వేసుకొని ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా చూస్తున్నాను. ఇది రైస్లోకి వేసుకొని కలుపుకొని తింటున్నట్లయితే చాలా అమోఘంగా పండుమిర్చి ఘాటుతో, నిమ్మకాయ పులుపుతో, ఇంకా ఈ మెంతి ఆవ ఫ్లేవర్ ఉంది కదా, దీంతో చాలా ఎక్సలెంట్గా ఉంది. నిమ్మకాయ మాత్రము అది ఊరలేదు, అలాగ పచ్చిగా ఉంది. మిగతా అంతా కూడా మనకు ఇప్పుడే తినే విధంగా రెడీ అయిపోయింది. ఎక్సలెంట్ టేస్ట్తో ఉంది. మీరు కూడా దీన్ని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఆవపొడిని దోరగా వేయించి వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకొంచెం బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.